జనరల్గా ట్రెడిషనల్గా సైక్లోన్స్ ఎలా హ్యాండిల్ చేస్తారంటే కంట్రీలో ఓన్లీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఈజ్ ఐఎండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ దట్స్ అఫీషియల్ ఆర్గనైజేషన్ అదేవిధంగా అందరూ కూడా సైక్లోను ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ యొక్క పని మిగతా డిపార్ట్మెంట్స్ జనరల్గా సపోర్టింగ్ వాళ్ళు ఇస్తుంది అనే ఒక పర్స్పెక్టివ్తో వి హ్యాండిల్ ద డిజాస్టర్ ఆల్ డిపార్ట్మెంట్స్కి అందరికీ కూడా వాళ్ళ ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కొంత అటు ఇటుగా ఉంటాయి వాళ్ళకు ఒక హైలారికి ఉంటుంది సో హైడర్కిలో ఏమవుతుందంటే ఒక ఇంజనీర్ ఇంజనీరు విల్ ఓన్లీ రెస్పాండ్ టు ఏ పంచాయత్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ దీని ఓన్లీ రెస్పాండ్ టు ది కలెక్టర్ ఆర్ ది ఆర్టీఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రమే రెస్పాండ్ అవుతారు సో మెనీ టైమ్స్ వి ఫైండ్ దట్ ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ నాన్ ఇంజనీరింగ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మధ్యన అగైన్ దిస్ బిట్ ఆఫ్ కోఆర్డినేషన్ ఇష్యూస్ ఎందుకు ఉంటుంది ట్రెడిషనల్గా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కింద నుంచి పైదాకా ఒక స్ట్రక్చర్లో పనిచేయడం అలవాటు పడ్డాయి సో రిసోర్సెస్ ఉన్నా నేను చాలా చోట్ల చూసింది ఏంటంటే ఒక డిపార్ట్మెంట్ దగ్గర ఒక జేసీబీ ఉంటుంది పక్క విధిలో ఇంకొక డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ జరుగుతుంటుంది ఈ జేసీబీ ఆయన దగ్గరికి తీసుకొచ్చి ఈయన వాడుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉంటాయి రిసోర్సెస్ ఉన్నాయి అంత వన్ గవర్నమెంట్ రిసోర్సెస్ ఆర్ దేర్ దర్ టూ పర్సన్స్ వర్కి షేరింగ్ ఆఫ్ ద రిసోర్సెస్ బికమ్స్ డిఫికల్ట్ ఇన్ఫర్మేషన్ ఫ్లో కూడా చాలా లీనియర్గా ఉంటుంది మన ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు తదలిదారు తదు దగ్గర వీఆర్ గారు ఇచ్చి వీఆర్ఓ గారు వెళ్ళి గ్రామస్తులకు చెప్తారు చెప్పేటప్పటికీ ఆల్మోస్ట్ కొన్ని గంటలు గడిచిపోతే సైక్లోన్ వచ్చినా కానీ ఎఫెక్ట్ వస్తుంది సో అదే అనేది ఒక కొంచెం పూర్ కోఆర్డినేషన్ ఉంటుంది లీనియర్ ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ఉంటుంది అండ్ కొన్ని చోట్ల బాగా జరిగిందా జరగంది అనేది ఒక ఇండివిజువల్ మీద డిపెండ్ అయిపోతుంది ఎక్కడైనా సిస్టంలో ఒక వీక్ ఒక వ్యక్తి ఉంటే ఆ కింద ఫ్లో ఉండకపోతే అక్కడ కొంత ప్రాబ్లమ్స్ వస్తుంది అండ్ దెన్ ఈ ఆప్టిమల్ గా ఉండదు చైన్ ఆఫ్ కమాండ్ అండ్ ఇన్ఫర్మేషన్ గురించి లీనియర్ గా ఉంటుందని చెప్పాను